హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. హైదరాబాద్ ని వణికిస్తున్న హైడ్రా కూల్చివేతలపైన తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. చార్మినార్ కూల్చేయాలని అక్కడ ఎంఆర్ఓ చెప్తే కూల్చేస్తారా అంటూ కమిషనర్ రంగనాథ్ ను న్యాయస్థానం ప్రశ్నించింది. ఈ నెల 22న అమీన్పూర్ పరిధిలో పలు ఇండ్లను హైడ్రా అధికారులు నేలమట్టం చేయగా బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశం కోర్టులో ఉండగానే కూల్చేశారంటూ బాధితులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. నోటీసుల గడువు ముగియక ముందుకే, సామాన్లు తీయక ముందుకే, ఆ అవకాశం కూడా ఇవ్వకుండానే కూల్చివేతలు చేపట్టారని పిటిషన్ లో పేర్కొన్నారు. ఈ పిటిషన్ పై నేడు హైకోర్టులో విచారణ జరిగింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా హాజరు కాగా అమీన్పూర్ తహసీల్దార్ న్యాయస్థానం ముందు హాజరయ్యారు. కోర్టులో పెండింగ్ లో ఉన్న భవనాల కూల్చివేతలపైన హైకోర్టు సీరియస్ అయింది. 48 గంటల్లో ఇండ్లు ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చి 40 గంటల్లోనే ఎలా కూల్చేశారని అమీన్పూర్ ఎంఆర్ఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దార్ సంజాయితీతో సంతృప్తి చెందని న్యాయస్థానం ఆదివారం నాడు కూల్చివేతలేంటని ప్రశ్నించింది. హైడ్రాకు కూల్చివేతలు తప్ప వేరే పాలసీ లేదని అనిపిస్తోంది. ఇది ప్రజల అభిప్రాయం అని హైకోర్టు వ్యాఖ్యానించింది. మధ్యలో కలుగజేసుకోబోయిన కమిషనర్ రంగనాథ్ పైన హైకోర్టు సీరియస్ అయింది. చెరువు ఎఫ్టీఎల్ పరిధి నిర్ణయించకుండా కూల్చివేతలు ఏంటని ప్రశ్నించింది. అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పాలని చురకలాంటించింది. అమీన్పూర్ గురించి మాత్రమే మాట్లాడాలని, కావూరి హిల్స్ ప్రస్తావన అవసరం లేదని చెప్పింది. చార్మినార్ను సైతం కూల్చేయాలని అక్కడ ఎంఆర్ఓ చెప్తే కూల్చేస్తారా అంటూ రంగనాథ్ పై హైకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణ కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా గ్రేటర్ పరిధిలోని అక్రమ కట్టడాలపైన హైడ్రా అధికారులు విరుచుకుపడుతున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించిన అక్రమ కట్టడాలను ఎక్కడికక్కడ నేలమట్టం చేస్తోంది. ఈ క్రమంలోనే గత ఆదివారం అమీన్పూర్ లో కూల్చివేతలు చేపట్టగా బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. నేడు ఈ పిటిషన్ పై విచారణ జరగ్గా హైడ్రా కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్ పై హైకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసింది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి పంపించడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and subscribe S Star Media.